కారణం ప్రజలనే శ్రీకృష్ణుడి అండ ఉన్న అర్జునుడి మీ బిడ్డ చేసిన మంచి మీద ఆ దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర సమరయంలో కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు ఒక బాణం వేసినట్టు వేసినంత మాత్రాన జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రానా జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రానా జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ దుష్ట చదుష్టయం ఓటమిని ఆ పెద్దందారుల ఓటమిని మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు ఇలాంటి దాడుల వల్ల నా సంకల్పం చెక్కు చెదరదు పైగా ఈ స్థాయికి మీరు అని అంటే దాని అర్థమేమిటి ఈ స్థాయికి వారు అని అంటే దాని అర్థమేమిటి విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని విజయానికి వాళ్ళంత దూరంగా ఉన్నారనే కదా దాని అర్థము అందుకే చెప్తా ఉన్నా ఈ తాటాకి చెప్పులకు మే బిడ్డ అదరుడు మీ బిడ్డ బెదరుడు మీకు సేవ చేయాలన్న సాగ నా సంకల్పం మరింత పెరుగుతుందే తప్ప ఏ కొంచెం కూడా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు నా నుదుటి మీద వారు చేసిన గాయం నా నుదుటి మీద వారు చేసిన గాయం దేవుడి దయతో అది ఇక్కడ తగల్లేదు అది ఇక్కడ తగల్లేదు అంటే దాని అర్థం దేవుడు మీ బిడ్డ విషయంలో ఇంకా పెద్ద స్క్రిప్టే రాశాడు అని చెప్పి దాని అర్థం నా నుదుసు మీద వారు చేసిన గాయం బహుశా పది రోజుల్లో తగ్గిపోతుందేమో కానీ పేదల ప్రయోజనాలకు చంద్రబాబు చేసిన గాయాలు ఆయన పాలనలో ఆయన చేసిన గాయాలు ఆ రైతులకైతేనేమి ఆ చెల్లెమ్మలకైతేనేమి ఆ నిరుద్యోగులకైతేనేమి ఆ సామాజిక వర్గాలకైతేనేమి ఆ చంద్రబాబు మోసాలతో అతలాకుతలమైన ఆ పేదల బ్రతుకులు చంద్రబాబు చేసిన మోసాలను చంద్రబాబు చేసిన గాయాలను ఆ పేదలు ఎన్నడూ కూడా మర్చిపోయే ప్రసక్తే ఉండదు అని సందర్భంగా చెప్తా ఉన్నాడు